హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. పూర్ణం బూరెలు తయారు చేస్తున్నానండి. పూర్ణం బూరెలకి ముందుగా ఒక గ్లాసుడు శనగపప్పు తీసుకోవాలి. ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేలాగా చేసుకోవాలండి. కుక్కర్లో పెట్టుకుంటే మెత్తగా అయిపోతుంది పప్పు. ఎక్స్ట్రాగా వాటర్ ఏమైనా ఉంటే వంపేసి ఏ గ్లాస్తో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకోవాలండి. పంచదార కన్నా బెల్లం చాలా బాగుంటుంది. బెల్లం తీసుకొని అందులోనే ఒక 2 యాలకులు వేసుకొని దాన్ని ఉడకబెట్టుకోవాలి. బాగా దగ్గరగా అయ్యేలాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొంతమంది మిక్సీ కూడా పట్టుకుంటారు. అది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ తోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. కొంతమంది అయితే మినపప్పు బియ్యం కలిపి నానబెట్టి దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసి మెత్తగా చేసుకొని దాంట్లో పూర్ణం బూరెలు ముంచి వేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే గ్లాసుడు మినపప్పుకి గ్లాసుడు ఇడ్లీ రవ్వ నానబెట్టుకుంటారండి. అలానే అర గ్లాసు మైదా పిండి వేస్తారు, అర గ్లాసు బియ్యం పిండి వేస్తారు ఆ తోపులో అనమాట. ఇప్పుడు ఏదైతే మనం బూర్లకి ముంచి వేస్తామో ఆ తోపులో ఇవన్నీ వేసుకోవడం వల్ల మినపప్పు గ్లాసుడు, గ్లాసుడు ఇడ్లీ రవ్వ, ఒక హాఫ్ గ్లాసు మైదా, ఒక హాఫ్ గ్లాసు బియ్యం పిండి వేసుకొని అందులోనే హాఫ్ గ్లాసు పంచదార, చిన్న చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసి బాగా కలుపుకొని ఆ వాటర్ అనేది లేకుండా చిక్కగా అంటే బాగా గట్టిగా గారెల పిండిలాగా రుబ్బుకొని దాంట్లోనే మైదా అన్నీ కలపడం వల్ల చిక్కగా ఉంటుందన్నమాట. ఆ దాంట్లోనే మనం ఏ పూర్ణాలు అయితే తయారు చేసుకున్నామో ఆ పూర్ణం ముంచి వేయడం వల్ల బూరి షేప్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. లేయర్ అనేది మనకి మెత్తగా అంటే పొరల్లాగా రాకుండా బాగా వస్తుంది. మనకి ఏ ఆకారంలో కాబట్టి గారెల పప్పు మనం ఎలా అయితే చిక్కగా రుబ్బుకుంటే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందో ఈ బూరి కూడా అదే షేప్లో వస్తుందన్నమాట. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. లోపల పూర్ణాలు ప్రసాదంతో అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా మా శనగపప్పుతో అయినా చేసుకోవచ్చు, లేదా ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. కొంతమంది నువ్వులు అవి మిక్సీ పట్టి వాటిని బెల్లంతో అంటే చిమ్మిడిలా చేసి వాటిని కూడా బూరుల్లో వేసుకుంటారనమాట. ఇలా ఏ రకమైన లోపల ఏ రకమైన పూర్ణం పెట్టినా మనకి బ్యాటన్ అనేది ముఖ్యమండి. ఇలా బ్యాటన్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా పూర్ణం బూరెలు అయితే మాత్రం చాలా టేస్ట్గా వచ్చాయండి. కొంచెం పిండి పలచబడింది, అందువల్ల పర్ఫెక్ట్ షేప్ అనేది రాలేదు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇవాళకి ఇదే వీడియో అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి బూరెలు. ట్రెడిషనల్ వంటలో బూరెలు ఒక వంటకం అండి. తప్పకుండా ట్రై చేయండి. ఏ పూజ అయినా ఏ పండగ అయినా బూరెలు లేకుండా అవ్వదు కదా. అలాంటి బూరెల్ని ఒకటికి 2 సార్లు బాగా రాకపోయినా మూడోసారి తప్పకుండా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి. Thank you. Bye. Take care.